ఈరోజు వీడియోలో ఈ రోజున మీకు నేను ఒక శక్తివంతమైన పవర్ఫుల్ గల మంత్రాన్ని తెలియజేస్తున్నాను. ఈ మంత్రంతో ఎవరైనా సరే ఒకవేళ మీకు ఇద్దరు శత్రువులు ఉంటే ఆ ఇద్దరు శత్రువులు అనే వాళ్ళు ఈ మంత్రాన్ని చదవటం వలన కరెక్ట్గా వాళ్ళు పదే పది రోజుల్లో విడిపోవడం అనేది జరిగిద్ది. అంత పవర్ఫుల్ గల మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఇది ఒక శత్రువులకే కాదు, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వచ్చినప్పుడు ఆ వ్యక్తుల నుండి మీరు ఏ విధంగా బయటపడాలి, నా భర్త వేరే స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకొని ఉన్నాడు అని బాధపడుతున్న స్త్రీలు కానీ పురుషులు కానీ అటువంటి వాళ్ళు ఇటువంటి సమస్యల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ మంత్రంలో ఎవరినైతే మీరు విడదీయాలని అనుకుంటున్నారో వాళ్ళ పేర్లు ఇద్దరు పేర్లను చేర్చి మీరు చదవటం వలన వాళ్ళు విడిపోవటం అనేది జరిగింది. వాళ్ళ మధ్య విపరీతమైన ద్వేషం అనేది ఏర్పడి కొట్టుకునే స్థితికి రావడం అనేది జరిగిద్ది. వాళ్ళ మధ్య పచ్చగడ్డి వేస్తే మండి అంత స్థితికి రావటం అనేది జరిగిద్ది అన్నమాట. మళ్ళీ వాళ్ళు వెనక్కి తిరిగి రావటం అనేది జరిగిద్ది. మళ్ళీ తన భార్య పిల్లలతో కలుసుకోవడం అనేది జరిగిద్ది అన్నమాట. అంత పవర్ఫుల్ గల శక్తివంతమైన మంత్రం. అదేవిధంగా ఎవరైనా సరే తల్లిదండ్రులు ఎవరైనా సరే మీ పిల్లలు చెడు దారిలో వెళ్తున్నప్పుడు మీ మాట విననప్పుడు స్త్రీతో కానీ పురుషుడితో కానీ అక్రమ సంబంధం పెట్టుకొని ఉన్నారు అని మీకు తెలిసినప్పుడు వాళ్ళు మీ మాట వినని పరిస్థితుల్లో మీరు ఈ మంత్రాన్ని ప్రయోగం చేసి వాళ్ళను విడదీయవచ్చును. ఈ ఈ ప్రయోగం అనేది ఎవరైనా చేయవచ్చును. మీకున్న సమస్యను బట్టి మీకున్న ఇబ్బందిని బట్టి మీరు తల్లిదండ్రులు చేయవచ్చును. అదేవిధంగా భర్త కోసం భార్య చేయవచ్చును, భార్య కోసం భర్త చేయవచ్చును. అదేవిధంగా శత్రువుల వలన ఎవరైతే చాలా ప్రాబ్లంలో ఉన్నారో, మీరు చేసే వ్యాపార రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ ఎవరితో అయితే మీకు హింస పెడుతున్నారో టార్చర్ చేస్తున్నారో అటువంటి వాళ్ళు మీ శత్రువులు ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే వాళ్ళ మధ్య మీరు విపరీతమైన ద్వేషం అనేది కలిగించి వాళ్ళంతటా వాళ్ళు తన్నుకొని విడిపోయేలాగా చేసే శక్తివంతమైన పవర్ఫుల్ గల మంత్రం. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అక్రమ సంబంధాలు ఉన్న వాళ్ళు కానీ, అదేవిధంగా మీ పిల్లలు చెడు దారిలో వెళ్తున్నారు అని తల్లిదండ్రులకి అనుమానం వచ్చినప్పుడు ఆ తల్లిదండ్రులు ఎవరైనా సరే ఈ ప్రయోగం అనేది ఎవరైనా చేయవచ్చు. స్త్రీలు పురుషులు భార్య కోసం భర్త చేయవచ్చు, భర్త కోసం భార్య చేయవచ్చును. అదేవిధంగా పిల్లల కోసం తల్లిదండ్రులు కూడా ఈ ప్ర ఈ మంత్ర సాధన అనేది చేయవచ్చును. ఈ మంత్ర సాధనతో మీరు ఎవరినైతే విడదీయాలనుకుంటున్నారో వాళ్ళు కొన్ని కొన్ని రోజుల్లో విడిపోవడం అనేది జరిగింది. ఒక నమ్మకంతో దృఢ సంకల్పంతో మీరు చేయండి. మీరు అనుకున్న సమస్యల నుండి మీ భార్య కానీ మీ భర్త కానీ అదేవిధంగా మీ పిల్లలు కానీ ఎవరైనా సరే చెడు దారిలో వెళ్తున్న వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చి వాళ్ళు ఎంచుకున్న దారి మంచిది కాదని వాళ్ళంతటి వాళ్ళు తెలుసుకొని మళ్ళీ ఒక మంచి దారిలో వెళ్ళటం అనేది జరిగిద్ది. ఒక మంచి జీవితాన్ని వాళ్ళు ఏర్పరచుకోవడం అనేది జరిగిద్ది అన్నమాట. అంత పవర్ఫుల్ గల శక్తివంతమైన మంత్రం. అయినా సరే ఇటువంటి మంత్రతంత్ర యంత్రాల ప్రయోగాలు చేసేటప్పుడు మంచిని ఉద్దేశించి చేయండి. చిన్న సమస్యలు వచ్చినప్పుడు వాటిని భరించలేక ఎదుటి వాళ్ళపైన ఇటువంటి ప్రయోగాలు అనేది చేయటం మంచిది కాదు. ఆ విధంగా చేసినట్లయితే ఈ యంత్రం ఈ యంత్ర మంత్రాలు ఉన్న శక్తి అనేది వాళ్ళపైన ప్రభావం చూపించటం వలన వాళ్ళు అనేది చాలా ఇబ్బందులు పడతారు. అదేవిధంగా ఒకవేళ మీరు మంచి వాళ్ళకి కానీ చెడు చేసినట్లయితే వాళ్ళ కర్మ అనేది మీకు రావడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ అక్రమ సంబంధాల మధ్య నలిగిపోతున్నారో, తెలియదు ఎవరైతే ఎవరి పిల్లలైతే చెడు దారిలో నడుస్తూ తల్లిదండ్రుల మాట వినడం లేదో అటువంటి వాళ్ళు ఇటువంటి సమస్యల నుండి మీరు ఈ మంత్ర సాధన అనేది చేసుకుని మీరు మీ పిల్లల్ని, మీ భార్య, మీ భర్తని మీరు కాపాడుకోవచ్చును. అయితే ఈ మంత్ర ఈ మంత్ర సాధన అనేది ఎప్పుడు చేయాలంటే అమావాస్య రోజున కానీ గ్రహణం రోజున కానీ స్టార్ట్ ఆ రోజున మీరు మొదలుపెట్టి ఈ మంత్రంలో మీరు ఎవరినైతే విడదీయాలనుకుంటున్నారో ఈ మంత్ర ప్రయోగ సమయంలో మంత్రంలో గల అముకేనా అముకే అముకే అముకేనా అని ఉన్న చోట తాను ద్వేషించే ఇద్దరు మిత్రుల పేర్లను చేర్చాలంటే మీరు ఎవరినైతే విడదీయాలనుకుంటున్నారో వాళ్ళ పేర్లు రెండు ఇద్దరు పేర్లను రాయ చేర్చి మీరు ఈ మంత్రం అనేది మీరు చదవలసి ఉంటుంది. ఆ మంత్రం అనేది ఒకసారి మీకు నేను తెలియజేస్తాను చూడండి. ఆ మంత్రం అనేది ఓం నమో నారాయణాయ అముకే అముకేనా సహ విద్వేషం కురు కురు స్వాహ అని ఈ మంత్రం అనేది మీరు చదవలసి ఉంటుంది. అయితే దీనికి ఎగ్జాంపుల్ ఏ విధంగా చదవాలంటే, మీకు ఇద్దరు శత్రువులు ఉన్నారు విజయ్ కిరణ్ అని, వాళ్ళిద్దరిని మీరు విడదీయాలనుకుంటున్నారు. అయితే దాన్ని ఏ విధంగా చదవాలంటే ఓం నమో నారాయణాయ విజయ్ కిరణేన సహ విద్వేషం కురు కురు స్వాహ, ఓం నమో నారాయణాయ విజయ్ కిరణేన సహ విద్వేషం కురు కురు స్వాహ అని ఆ మంత్రాన్ని ఆ విధంగా మీరు చదివినట్లయితే వాళ్ళు మీరు కొన్ని కొన్ని రోజుల్లో విడిపోతారు. మీరు చదివేటప్పుడు ఒక నమ్మకంతో చేయండి, అంతేగాని మీకున్న టెన్షన్లతో మీకున్న సమస్యలు అనేవి మీ మనసులో పెట్టుకొని మనసులో ఒక అలజడి పెట్టుకొని జరిగిద్దా జరగదని కొంత చేయబాకండి. జరగాలి అని ఒక మంచి దృఢ నమ్మకంతో చేయండి, అది జరిగిద్ది. ఆ మంత్రం అనేది రోజు వెయ్యి సార్లు చదవలసి ఉంటుంది. ఆ విధంగా మీరు పది రోజుల్లో పదివేలు అనేది పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు పది రోజుల్లో పదివేలు పూర్తి చేసినట్లయితే వాళ్ళు పది రోజుల్లోపే వాళ్ళ మధ్య విద్వేషం అనేది కలిగి విడిపోవడం అనేది జరిగిద్ది. అంతేగాని మీరు మంత్రం మొదలుపెట్టిన వెంటనే జరగాలంటే జరగదు. ఒక మంత్రానికి కానీ ఒక తంత్రానికి కానీ కొన్ని నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. ఒక్కో మంత్రం పదకొండు రోజులకే పనిచేసిద్ది, ఒక్కో మంత్రం ఇరవై ఒక్క రోజులకే పనిచేసిద్ది, ఒక్కో మంత్రం నలభై ఒక్క రోజులు. ఈ విధంగా ఒక ఒక్కో మంత్రానికి ఒక శక్తి అనేది ఉండిద్ది, ఒక్కో మంత్రానికి ఒక జప సంఖ్య అనేది ఉండిద్ది.
ఇన్ని వేలు సార్లు జపం చేస్తేనే దాని మంత్రశక్తి అనేది ఫలించిద్ది అని ఉండిద్ది. కాబట్టి దాన్ని మీరు సిద్ధి చేసుకొని మీరు కష్టపడి దాన్ని సిద్ధి చేసి పొంది దాన్ని సిద్ధి పొందితే దాని ఫలితం అనేది మీకు దక్కిద్ది. అంతేగాని మీరు ఈరోజు మొదలుపెట్టి రేపు జరగాలంటే జరగదు. ఓపికతో సహనంతో చేయండి. మీకున్న సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోవడం అనేది జరిగింది. ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.